కె తాయారమ్మ గారి జీవనవిపంచి డైలీ సీరియల్ 34వ భాగం. 9 గంటలకు అందరూ కృష్ణశాస్త్రి ఇంటి ముందుకు చేరుకున్నారు. లేత నీలిరంగు కారు ఉదయపు ఎండకి తళుక్కున మెరుస్తోంది. విమల వచ్చి పసుపు కుంకుమలు రాసి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చింది. మనవడి అభివృద్ధి చూసి పొంగిపోయాడు దీక్షితులు గారు. సుబ్బుకి అదృష్టం లేకపోయింది. అక్కడ ఉన్నవారి అందరి హృదయాల్లోకి ఉద్భవించిన భావన ఇదే. ఆ సాయంత్రం చాలామందికి పార్టీ ఇచ్చాడు కృష్ణశాస్త్రి. మీరు వచ్చి సహాయం చేయాలి, విమల ఒక్కతే చేయలేదు అంటూ ముందుగానే భువనేశ్వరిని ఆహ్వానించాడు కృష్ణశాస్త్రి. భువనేశ్వరి అంటే కృష్ణశాస్త్రికి, కృష్ణశాస్త్రి అంటే భువనేశ్వరికి పరస్పరం గౌరవాభిమానాలున్నాయి. ఆ ఇద్దరు గంటలు గంటలే మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటల్లో ఎన్నో విషయాలు దొర్లిపోతూ ఉంటాయి. ప్రతి క్షణం ఆదర్శం, సంస్కారం అనే విషయాలు ద్యోతకమవుతూ ఉంటాయి భువనేశ్వరి మాటల్లో. ఇది భద్రమ్మ గారికి కంటగింపుగా ఉంది. ఎప్పుడూ ఉపన్యాస ధోరణిలో మాట్లాడే కోడలు తీరు ఆవిడికి నచ్చడం లేదు. భువనేశ్వరి ప్రతి మాటలో, కదలికలో తిరుగుబాటు తత్వం ద్యోతకమవుతోంది. ఏనాడు వంట ఇంటి ఛాయలకి భువనేశ్వరి రాదు. భద్రమ్మ గారు వండుతున్నప్పుడు వండుకుంటారు, లేనప్పుడు మాణిక్యమ్మ గారి సహాయం కోరుతూ ఉంటారు. ఈ మధ్య మాణిక్యమ్మ గారే చేస్తున్నారు వంట. ఆవిడికి మడి తడి అన్నీ తెలుసు. పైగా దీక్షితుల గారి ఇంటి పద్ధతులు కూడా తెలుసు. గణపతి లాంటి అమాయకుడికి భువనేశ్వరి లాంటి గడుసు పిల్లనిచ్చి వాడికి అన్యాయం చేసిందా తను అనుకుంటూ ఉంటారు భద్రమ్మ గారు అప్పుడప్పుడు. కృష్ణశాస్త్రి దృష్టిలో భువనేశ్వరి తెలివిగలది, సంస్కార భావాలు కలది. ఆనాడు అత్తయ్య స్థానంలో భువనేశ్వరి కానీ ఉన్నట్లయితే సుబ్బు ఇలా ఇల్లు వదిలి వెళ్ళిపోయవలసి వచ్చేది కాదు. అత్తయ్య దుర్గ అమాయక చిత్త, ఎప్పుడూ మడి తడి అంటూ వంట ఇంటికే అతుక్కుపోయేది. బూజుపట్టిన ప్రాచీన సాంప్రదాయాలకి, ఆచార వ్యవహారాలకి ప్రతీక. భువనేశ్వరి అలా కాదు. ప్రగతి పదానికి పయనించాలనుకునే ధీర గంభీర చిత్త. కానీ ఒక్కటి మాత్రం అర్థం కాని సమస్యలా మిగిలిపోయింది కృష్ణశాస్త్రి ఎదలో. ఇంత తెలివిగలది అయిన భువనేశ్వరి గణపతి శాస్త్రి లాంటి రెండో పెళ్లివాణ్ణి ఎలా చేసుకుంది? సాయంత్రం పార్టీ జరిగింది. విమల, భువనేశ్వరి ఎంతో హడావిడిగా తిరిగారు ఆ సమయంలో. భద్రమ్మ గారు మౌనం వహించలేకుండా ఉన్నారు కోడలి విషయంలో. కానీ దీక్షితులు గారు ఎన్నిసార్లు అన్నారు, భద్రం, భువనేశ్వరి చిన్నపిల్ల, పైగా చదువుకున్నది, దుర్గలా ఉండమంటే ఉండదు, మనమే సర్దుకుపోవాలని. విమలా డియర్, ఇంకా నువ్వెన్నిసార్లు మీ పుట్టింటికి వెళ్ళాలనుకున్నా వెళ్ళొచ్చోయ్ అంటూ నవ్వాడు కృష్ణశాస్త్రి. కారు కొన్నంత మాత్రం చేత మీకు తీరుబడి ఎక్కువవుతుందేంటి అంటూ బుంగమూతి పెట్టింది విమల.
అంత కోపం ఎందుకోయ్ అంటూ చేతులతో బంధించాడు కృష్ణశాస్త్రి విమల్ని. ఆ రోజంతా హాయిగా ఆహ్లాదంగా గడిచిపోయింది. రాత్రి 10 గంటల ప్రాంతంలో కారులో భువనేశ్వరిని వాళ్ళ ఇంటి దగ్గర దించి వచ్చేసరికి గాఢ నిద్రా పరవశురాలై ఉంది విమల. పాపం అలసిపోయింది అని నవ్వుకుంటూ బెడ్ లైట్ తీసి ఆమె పక్కనే నడుము వాల్చాడు కృష్ణశాస్త్రి. ఓ రోజు షాపులో గోపి కూర్చొని ఉండగా సుధీర్ వచ్చాడు. రా సుధీర్ అంటూ సాదరంగా ఆహ్వానించాడు గోపి. అతని షాపులోకి అతన్ని ఆహ్వానించడానికి తనకేం అభ్యంతరం ఉంది? గోపి, నువ్వు వెంటనే బొంబాయి వెళ్ళాలి. మార్కెట్లోకి లేటెస్ట్ స్టాక్ వచ్చింది. ఈ సమయంలో మనం ఒక్కళ్ళం పాత సరుకు పెట్టుకుని కూర్చుంటే మన షాప్ ముఖం ఎవరు చూడరు. అందుచేత నువ్వు 2 రోజులలో బొంబాయి వెళ్ళాలి. ఏమంటావు అన్నాడు సుధీర్. గోపి గుండెలో రాయిపడింది. ఇప్పుడు తను అంత దూరం వెళ్ళడం ఎలా కుదురుతుంది? సుభద్ర ఒట్టి మనిషి కాదు. 15 రోజుల వరకు తిరిగి రావడం కుదరదు. అలాంటప్పుడు సుభద్రని ఒంటరిగా ఎలా వదిలి వెళ్ళగలడు? వెళ్ళనని చెప్తే సుధీర్కి కోపం వస్తుందేమో అని ఏది దారి ఆలోచిస్తూ ఉండిపోయాడు గోపి క్షణకాలం. ఏం గోపి మాట్లాడవు? మౌనభంగం చేస్తూ అన్నాడు సుధీర్. సుధీర్, ఈసారికి ఎవరినైనా పంపించు. ఈ సమయంలో నేను లేకపోతే ఒక్క క్షణం కూడా ఉండలేదు సుభద్ర అన్నాడు ఎట్టకేలకు. మీ మిస్సెస్కి ఇంకా డెలివరీ టైం కాదుగా అన్నాడు సుధీర్. అవుననుకో, కానీ నేను తప్పించి ఆమెకి ఇక్కడెవరు లేరు అన్నాడు గోపి. ఐసీ, లేచి వచ్చిన బాపత కదా అన్నాడు సుధీర్ తాళాలు గుర్తు తిప్పుతూ. చెంప చెళ్ళు మనిపించాలన్నంత కోపం వచ్చింది గోపికి. కానీ తమాయించుకున్నాడు. అతను యజమాని, తను భృత్యుడు. పైగా అతనితో ఇప్పుడు పెట్టుకుంటే తను డబ్బు గోవిందా అవుతుంది. ఆలోచిస్తాను సుధీర్ అని మాత్రం అన్నాడు. ఈ సమయంలోనే తను డబ్బు సంగతి కూడా చెప్తే బాగుంటుంది అనుకున్నాడు సుధీర్. ఒక్క మాట, నేను ఈ ఊరు వచ్చిన కొత్తలో మీ నాన్నగారి మాట మీద ఔన్నత్యం మీద నమ్మకంతో నా భార్య నగలు అమ్మి 50,000 రూపాయలు ఆయనకిచ్చాను. నిజానికి అది సముద్రంలో కాకిరెట్ట లాంటిదనుకో. అయినా తన మంచితనంతో ఈ షాప్లో చిన్న భాగం నాకు ఇచ్చారు. దానికి ఏ విధమైన కాగితాలు లేవు. కేవలం ఆయన నోటి మాట మీద నమ్మకంతోనే ఇది జరిగింది. కానీ ఆయన అనుకోకుండా మరణించారు. అది బాధాకరమైన విషయమే. ఈ విషయం నీకు తెలియజేయాలని చెప్పాను. అన్యదా భావించకు సుధీర్ అన్నాడు గోపి. ఆ సంగతి తనకేమీ పట్టనట్టే ఉండిపోయాడు సుధీర్. ప్రసంగాన్ని గోపి కూడా పొడిగించలేదు. ఆ రాత్రి సుభద్రతో చెప్పాడు గోపి తను బొంబాయి ప్రయాణం గురించి. సుధీర్ పట్టుదల మనిషి. గోపి వెళ్ళనన్నా విడిచిపెట్టడు. అందుచేత ముందే ఒప్పుకుంటే మంచిదేమో అన్న ఉద్దేశం కలిగింది సుభద్రకి. ఆ మాటే అంది గోపితో. గోపి ఆశ్చర్యపోయాడు. ఎంత గొడవ చేస్తుందో సుభద్ర అనుకున్నాడు ముందు. కానీ ఇంత సులువుగా అంగీకరిస్తుంది అనుకోలేదు. సుభద్రని వదిలిపెట్టి వెళ్ళాలంటే ఎంతో బాధగా ఉంది గోపికి. అసలు స్త్రీలకి ఈ సమయంలో ఎన్నో కోరికలుంటాయి. తను భర్తగా ఆమె కోరికలు ఏం తీర్చాడు? సాంప్రదాయబద్ధమైన ఇంట్లో పుట్టిన సుభద్ర తనని నమ్ముకొని తన వెంట వచ్చింది. సుభద్ర ఆ ఇంట్లోనే ఉండి ఉంటే ఎన్ని వేడుకలు జరిగి ఉండేవో. అస్పష్టంగా నీళ్లు కదిలాయి గోపి కన్నుల్లో. సశేషం.